జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. సామాన్యంగా అందరూ ఆలోచించేది ఏమంటే, ఇది సాధ్యం కాదు, నా చేత కాదు, నాకు వయస్సు అయిపోయింది, నేనేం చేయగలను, నేను ఒక్క ఆయనని ఎట్లా సాధ్య, ఇది అసాధ్యం పని, ఇంత పెద్ద పని నా నుంచి ఎట్లయితుంది, ఈ రీతి మాట్లాడేది అక్కడక్కడ వింటుంటాం. యూత్స్ కూడా ఈ రీతి నిరాశ ఉంటారు. నెపోలియన్ తన డిక్షనరీలో తీసేసిండి అసాధ్యమనే శబ్దం లేదు, అన్ని సాధ్యం ఉంది, ఏది అసాధ్యం లేదు అని. స్వామి వివేకానందులు చెప్పేవాళ్ళు, లేయండి, ఏಳಿ ఎದ್ದೇಳಿ గురి ముట్టువ తనక నిల్లదిరి కన్నడలో అంటే లేయండి, నడవండి, మీ గురి ముట్టే దగ్గర నిలబడొద్దండి, నడవండి. మా వేదాలు చెప్తాం, చరైతి చరైతి చరైతి, నడవండి నడవండి నడవండి, నిలబడొద్దు, ఎక్కడ నిలబడొద్దు, అధైర్యం కావద్దు, ఏమీ కాదు. ఈ ధైర్యం జీవితంలో తెచ్చుకోవాలి. యూత్స్ విశేషంగా దేని గురించి ఆలోచించాలి. అనసూయ, సతీ అనసూయ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురిని చిన్న పిల్లలు చేసి తన శక్తి బలంతో తొట్టిల్లో తూగింది. అంతా మహాన్ శక్తి, నారీ శక్తి. మా దేశంలో ఆ మాదిరిగా సతీ సావిత్రి తన భర్త చనిపోతే యముని దగ్గర పోయి తన భర్తని వాపస్ తెచ్చుకునింది సతీ సావిత్రి. మహిషాసుర తాడాసుర వధ చేసి దేవి అవతారమై బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తి అంతా ఒక కూడిస్తే ఒక దేవి అవతారమైంది. ఆ తాడకాసుర మహిషాసుర మర్దన చేసింది, చంపింది. ఇవన్నీ నారీ శక్తి. అంత పవర్ఫుల్గా నారీ ఉన్నారు, అంత పవర్ఫుల్గా ఆడవాళ్ళ దగ్గర శక్తి ఉంటుంది. ఇవన్నీ పురాణ కథలండి, ఎవరు చూసినారు, ఎప్పుడు అయిందో ఏం కథ అని అనుకోవచ్చు. అయితే జీవంత ఉదాహరణ చూద్దాం. 2013లో మహారాష్ట్రలో బారామతి జిల్లాలో జరిగిన ఘటన. లతా భగవాన్ ఖరే ఆమె పేరు. యూట్యూబ్లో కొట్టండి, లతా భగవాన్ ఖరే అని కొట్టండి, యూట్యూబ్లో వచ్చేస్తుంది. చిన్న పల్లె టూర్లో ఉంటుంది. ముగ్గురు ఆడపిల్లలు పెండ్లి చేసింది. ఉన్న ఆస్తి అంతా పోయింది. ఒక రెంట్ ఇల్లు తీసుకొని కూలీ పని చేసుకొని భర్త తాను ఉంటున్నారు. ఆమెకి 65 సంవత్సరాలు, భర్తకి 70 సంవత్సరాలు. భర్త అనారోగ్యం పాలైపోతాడు. ఏం చేయాలి, ఇక్కడ చూపిస్తే తగ్గదు. బారామతికి తోలుకుని పోతుంది. జిల్లా ఆసుపత్రులు చూపిస్తే 6,000 రూపాయలు కావాలి, స్కానింగ్ చేయాలంటారు. పైసలు లేవు, చాలా బీదవాళ్ళు. బయట వస్తుంది, 10 రూపాయలు ఉంది, చూద్దాం రేపు ఎవరినైనా అడుగుదామని. 10 రూపాయలు ఉంది, రాత్రికి ఏమైనా తిందామని ఒక 2 సమోసాలు కొనింది. ఒక కాగితంలో వాడు దుకాణం సమోసా ఇచ్చాడు, భర్త ఒకటి ఇచ్చింది, తాను ఒకటి తినింది. దాంట్లో మరాఠీలో ఒకటి రాసింది, లేఖ చదివింది. రేపు ఇదే బారామతిలో 6 కిలోమీటర్ రన్నింగ్ రేస్ ఉంది, ఎవరు గెలిస్తే వాళ్ళకి 6,000 రూపాయల ప్రైజ్. చాలా ఆనందమైంది, నాకు కూడా 6,000 కావాలి, ఈ రన్నింగ్ రేస్లో పాల్గొంటా, ఓపెన్ టు ఆల్, ఎవరైనా పాల్గొనొచ్చు అని చెప్పిండ్రు. సరే అనింది, అడ్రస్కి పోయింది. భర్త కొత్తగారు పెట్టింది, నీవు ఉండు నేను వస్తా.
అక్కడ పోతే వాళ్ళంతా నవ్వినారు, అమ్మా నువ్వు చీర కట్టుకున్నావు, 65 సంవత్సరాలు, ఇప్పుడు చూడు ఎంతమంది యూత్స్ నిలబడ్డారు, నెక్కర్లు కుట్టించుకున్నారు, నెలలు కొద్దిగా ప్రాక్టీస్ చేశారు, కాళ్ళు షూజులు ఉన్నవి, డాంబర్ రోడ్డు మీద ఉరకాలే, నీకు చేత కాదు, వద్దు అన్నారు. ఆమె అనింది, మీరు open to all పెట్టారు, అందరికీ రాశారు, నన్ను ఎట్లా తీసుకుంటలేరు? సరే అమ్మా, నువ్వు నిలబడన్నారు. ఆమె కాష్టం వేసుకునింది, ఆ చీర ఇక్కడంతా చుట్టుకునింది, ఉరకనికి మొదలుపెట్టింది అందరి జతకి. కొంత దూరం పోతూనే ఆ చెప్పులు తెగిపోయినవి, హవాయి చెప్పులు, స్లిప్పర్స్. ఉత్తకాళ్ళతో ఉరికింది. డాంబర్ రోడ్డు, మంట, ఎండాకాలం, 6 కిలోమీటర్లు ఉరకాలి. ఆమెకి కనిపించింది 6 కిలోమీటర్ కానీ, వీళ్ళు ఉన్న యూత్స్ కానీ కనిపించలేదు. 6,000 రూపాయలు తన భర్త అనారోగ్యం, 6,000 రూపాయలు తన భర్త అనారోగ్యం, ఇవి రెండే కండ్లెదురుగా ఉంది. అర్జున్కి ఏ మాదిరిగా ఉందో చేప కన్ను, ఆ మాదిరిగా ఇవి రెండే ఆమెకు ఉంది. ఉరికింది, ఉరికింది, విపరీతంగా ఉరికింది. ఫస్ట్ వచ్చింది ఆమె. యూత్స్ అంతా పిల్లలు, 20-30 సంవత్సరాల పిల్లలంతా వెనకైపోయినారు. 65 సంవత్సరాల ముసలామె 6 కిలోమీటర్ల రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చింది. యూట్యూబ్లో చూడండి, మీకు దొరుకుతుంది. అంటే ఆమెకి అవార్డు ఇచ్చిన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు, రాష్ట్రపతి అవార్డు దొరికింది. ఆమె పేరు మీద ఒక సినిమా అయింది. మరుసటి రోజు అన్ని పేపర్లలో ఇంటర్వ్యూ. అమెరికాకి పోయింది, ఆమె పోయింది. మళ్ళీ పైసలు ఎంతో వస్తే భర్త ఆరోగ్యము, తన జీవితం నడుపుకునింది. ఆమె పేరు మీద ఒక సినిమా కూడా అయింది, లతా భగవాన్ ఖరే. చూడండి ఎంత శక్తి ఉంటుంది, నారీ శక్తి. అదే ప్రకారంగా ఉత్తరప్రదేశ్లో జరిగిన ఇంకో ఘటన, వాలీబాల్ ప్లేయర్ అమృతా సిన్హా ఒకరోజు ట్రైన్, నేను దీనికంటే మొదలు చెప్పిండొచ్చు, ట్రైన్లో ప్రయాణం చేస్తుంది. వాలీబాల్ ప్లేయర్, రాత్రిపూట 10:30 అయింది. ఆ ట్రైన్లో దుర్భాగ్యంగా ఒకటే ఆ లాస్ట్ బోగిలో ఎవ్వరు లేరు. ఇంకేం, రెండు స్టేషన్ల తర్వాత ఆ train stop, last stop అది. ఆమె, ముగ్గురు నలుగురు దుండగులు పిల్లలు, యూత్స్, నవ్వుతూ చేస్తూ ఏదో అల్లరి చేస్తున్నారు. ఆమె ఊరికే కూర్చునింది. ఆమె దగ్గర కొంత పైసలు ఉంది. చూసి గుంజుకొని వచ్చిండ్రు. ఆమె ఇయ్యలేదు, కొట్లాడింది, వాలీబాల్ ప్లేయర్ కాబట్టి. లాస్ట్కి గుంజుకొని ఆమెని ఆ 110 కిలోమీటర్ల స్పీడ్ పోయే ట్రైన్ నుంచి కిందికి తోసేసిండ్రు. రెండు ట్రాక్లు మధ్యలో పడిపోయింది. ఆ అంత రాళ్ళు ఆ మధ్యలో పడిపోతే ఒక కాలు అవతల ట్రాక్ మీద పడింది పాపం. అప్పుడే ఫ్రాక్షన్ సెకండ్లో ఇంకో ట్రైన్ వచ్చింది, తొడ వరకు కాలు కట్ అయిపోయింది. మెల్లగా దొర్లి ఇక్కడ తిరిగి పండుకునింది. రక్తస్రావం అయిపోయింది, చీమలు పట్టుకున్నవి. రాత్రంతా విపరీతంగా ట్రైన్లు పోవడం రావడం పోవడం, ఆ చప్పుడు మధ్యలోనే పండుకునింది రాత్రంతా. ఉదయం RPF వాళ్ళు వచ్చిండ్రు, Railway Protection Force పోలీసులు. అరే, ఇక్కడ ఒక డెడ్ బాడీ పడిందని చూసిండ్రు. దగ్గర వచ్చి చూస్తే ప్రాణం ఉంది. అయ్యో, ఇంకా ప్రాణం ఉందని హాస్పిటల్ తీసుకుని పోయిండ్రు, రైల్వే హాస్పిటల్. నంతర పెద్ద హాస్పిటల్ తీసుకుని పోయిండ్రు, మంచిగా అయింది. 6 నెలల వరకు ట్రీట్మెంట్ ఇస్తే కాలు మంచిగా అయింది. అక్కడ ఒక రాజస్థానీ కాలు కూర్చొని పెట్టిండ్రు. ఇంకా ఇంటికి పోవాలి, డిశ్చార్జ్. డాక్టర్స్ అంతా అడిగినారు, అమ్మా, ఇన్ని రోజులు ఈ హాస్పిటల్లో ఉన్నావు, మంచిగా అయింది, ఇంటికి పోతున్నావు, వాలీబాల్ అయితే నువ్వు ఆడలేవు, ఇంకా ఏం చేయాలని ఉన్నావు జీవితంలో?
ఆమె అనేది, నేను హిమాలయ పర్వత ఎక్కుతా. నవ్వినరు డాక్టర్, అమ్మ, హిమాలయ పర్వత ఎక్కేది ఎట్లా సాధ్యం? లేదు లేదు, నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కుతా సార్. అమృతా సిన్హా దెహ్రాదూన్కు పోయి మౌంటనరీ ట్రైనింగ్ తీసుకునింది. ప్రయత్నం చేసి ఒకసారి హిమాలయ పర్వతం ఎక్కింది, దిగింది, అర్ధంకి ఎక్కింది, దిగింది. మూడోసారి మధ్యలో ఆమెకి కాళ్ళలో విపరీతం రక్తం వస్తే మళ్ళీ పత్తి పెట్టుకుని అట్లే ఎక్కి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కి అక్కడ మన తిరంగి జెండా, స్వామి వివేకానందుల ఫోటో పెట్టి వచ్చింది. చూడండి, ఒక నారిలో ఇంత శక్తి ఉంటుంది. అంత పైన ఎక్కి ఆమె హిమాలయ పర్వతం ఎక్కింది ఒకటే కాలుతో. అంటే మనిషి ఏమైనా సాధించవచ్చు. చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య చేసుకోవడము, డైవర్స్ ఇవ్వడము, కొట్లాడటము, విపరీతంగా టెన్షన్ చేసుకోవడము, ఆరోగ్యం పాడు చేసుకోవటము, మానసిక స్థిమిత లేకపోవడము యూత్స్లో కనిపిస్తుంది. ఇది చేయొద్దండి, ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు, మీరంతా సాధించవచ్చు, మీలో శక్తి ఉంది, లేయండి, ఉత్తిష్ట జాగ్రత్త అనే నినాదం పిల్లలంతా తెలుసుకోవాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.